నమస్కారం, siticablenews కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కాకినాడ జిల్లా పోలీస్ పరేడ్ గ్రౌండ్ లో ఘనంగా అరవై మూడవ హోంగార్డుల వ్యవస్థాపక దినోత్సవ వేడుకలు. హోంగార్డుల నుంచి గౌరవ వందనం స్వీకరించి వారి సేవలను కొనియాడిన జిల్లా ఎస్పీ జి బిందు మాధవ్. కాకినాడ నగరంలో రోడ్లపై తిరుగుతున్న పశువుల వల్ల ఇబ్బందులు, ప్రమాదాల నేపథ్యంలో మున్సిపల్ అధికారుల ప్రత్యేక డ్రైవ్. రోడ్లపై పశువులు కనిపిస్తే తక్షణమే చర్యలు తీసుకుంటామని, సిబ్బంది నిర్లక్ష్యం సహించబోమని హెచ్చరించిన municipal incharge commissioner N V V Satyanarayana. జిల్లా వ్యాప్తంగా ఘనంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అరవై తొమ్మిదవ వర్ధంతి వేడుకలు. కాకినాడ ఇంద్రపాలెం సెంటర్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన జిల్లా కలెక్టర్ షాన్ మోహన్. యావత్ భారతదేశానికి దృఢమైన రాజ్యాంగం అందించి అంబేద్కర్ చేసిన సేవలను కొనియాడిన అధికారులు, నాయకులు, ప్రజాప్రతినిధులు. ఇంకా డీటెయిల్స్ చూస్తే, కాకినాడ జిల్లా పోలీస్ కార్యాలయంలో అరవై మూడవ హోంగార్డుల వ్యవస్థాపక దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పోలీస్ పరేడ్ గ్రౌండ్స్ నందు నిర్వహించిన హోంగార్డ్ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమానికి కాకినాడ జిల్లా ఎస్పీ జి బిందు మాధవ్ ముఖ్య అతిథిగా పాల్గొని హోంగార్డుల నుంచి గౌరవ వందనం స్వీకరించారు. పోలీస్ శాఖకు వెన్నుముక వలె నిలిచి విధి నిర్వహణలో శాంతి భద్రతల పర్యవేక్షణతో పాటు అనేక ఇతర శాఖలలో హోంగార్డులు అందిస్తున్న ఉత్తమ సేవలు కొనియాడుతూ హోంగార్డ్స్ కి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఎస్పీ మాట్లాడుతూ, దేశంలో ప్రప్రథముగా పంతొమ్మిది వందల నలభై ఆరో సంవత్సరంలో బొంబాయిలో శాంతి భద్రతల పరిరక్షణ కోసం సమాజంలో కొంతమందితో పోలీస్ వారికి సహాయంగా డాక్టర్లు, ఉన్నత ఉద్యోగులు స్వచ్ఛంద సేవా దృక్పథంతో ఈ వ్యవస్థను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. పంతొమ్మిది వందల అరవై మూడు డిసెంబర్ ఆరవ తేదీన మన రాష్ట్రంలో హోంగార్డ్స్ వ్యవస్థ ప్రారంభించబడిందని, కాకినాడ జిల్లాలో మొత్తం మూడు వందల తొంభై మంది హోంగార్డులు, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో తొమ్మిది వందల యాభై ఒక్క మంది పనిచేస్తున్నారని అన్నారు. అగ్ని ప్రమాదాలు, వరదలు, కోవిడ్ నైన్టీన్ వంటి అత్యవసర విపత్కర పరిస్థితులు ఏర్పడినప్పుడు విధులు నిర్వహించటం, మత సామరస్యాన్ని కాపాడడం, ఆర్థిక సామాజిక సంక్షేమ కార్యక్రమాల్లో పాలు పంచుకోవడం ఇవన్నీ హోంగార్డుల విధుల్లో భాగమే అని అన్నారు. అనంతరం హోంగార్డ్స్ తరపున home guards D S P P Kiran Kumar, D S P V Sriharrao, home guards R I ఎంఎన్ మూర్తి, ఆర్ఐకే వెంకట్రావులు జిల్లా ఎస్పీ జి బిందు మాధవ్ని మెమోంటోతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఏఆర్ అదనపు S P S Srinivasarao, Kakinada S D P O A S P Devaraj Manish Patil, Kakinada జిల్లా special branch D S P K V Satyanarayana, home guards D S P P Kiran Kumar, D S P V Sriharrao, home guards R I M N Murthy, R I K Venkatrao, ఇన్స్పెక్టర్లు, సబ్ ఇన్స్పెక్టర్లు, సుమారు మూడు వందల అరవై హోంగార్డ్స్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
The first platoon, platoon commander J. Sudarshan Rao, Home Guard seven eighty-seven. Two I C Sheikh Mohiuddin, Home Guard one thirty-six. వృత్తిపరంగా ఉన్నత స్థానానికి ఎదగాలి అనే దీక్షతో కష్టపడడం ఒక ఎత్తైతే, ఉన్నతాధికారుల ప్రోత్సాహం తోడవడంతో. Good, well done. K. Nageswararao, Home Guard two seventy-five, M. Jarababu. వారి కుమార్తె P Anjali, diploma. Nine Home Guard number two eighty five, వారి కుమారుడు N V Home Guard one ninety five. Cash. Next Shri Gaurav Sinha, E O A Kakinada. Shri S P reaching the saluting base.
Home guards, home guards families ఎవరైతే వచ్చారో వాళ్ళు, గెస్ట్ ఇక్కడికి వచ్చిన గెస్ట్ ఎవరున్నారో వాళ్ళు, అండ్ my colleagues, ఇక్కడున్న నా తోటి సిబ్బంది ఎవరున్నారో అందరికీ good morning. I'm very happy to be part of this Home Guard Raising Day parade. చాలా చక్కటి పరేడ్ చేశారు హోమ్ గార్డ్స్ అందరూ. I congratulate them. వీళ్ళకి రెగ్యులర్ గా ప్రాక్టీస్ చేయించిన ఏఆర్ సిబ్బంది కూడా ఎవరైతే ప్రాక్టీస్ చేయించారో I congratulate them also. నేను పోలీస్ డిపార్ట్మెంట్ లో జాయిన్ అయిన దగ్గర నుంచి కూడా ఈ హోమ్ గార్డ్స్ అనే ఆర్గనైజేషన్ చూసి ఆ, ఒకలాంటి ఆ, రెస్పెక్ట్ అనిపించేది నాకు. కానిస్టేబుల్తో సమానంగా పనిచేస్తూ అట్లాంటి కానిస్టేబుల్కి ఏవైతే ప్రమోషన్ అవెన్యూస్, వేరే వేరే ఎమాల్యుమెంట్స్ ఉన్నాయో ఇవన్నీ లేకుండా కూడా home guards have been very supportive to the police department. So మీ అందరి services, police department is very thankful to all your services and efforts. కానిస్టేబుల్తో సమానంగా పనిచేస్తూ ఆ, తక్కువ జీతం ఉన్నా కూడా, వేరియస్ బెనిఫిట్స్ లేకపోయినా కూడా all of you have been very very helpful. మీరు అదర్ కానిస్టేబులరీ ఎవరున్నారో వాళ్ళకి ఏమాత్రం తీసిపోకుండా సపోర్ట్ చేస్తున్నారు. నేను ఇది కోవిడ్ టైంలో చూశాను, అట్లనే లాస్ట్ ఇయర్ విజయవాడ ఫ్లడ్స్ వచ్చినప్పుడు డ్యూటీస్కి వచ్చినప్పుడు చూశాను, మొన్న మన దగ్గర డ్యూటీస్ లో చూశాను. ఏ బందోబస్తు అయినా కానీ అన్నిట్లోనూ you have been very supportive. So police department is very very thankful. అట్లనే హోమ్ గార్డ్స్ వెల్ఫేర్ గురించి కాకినాడ డిస్ట్రిక్ట్ లో ఆఫ్ లేట్ తీసుకున్న కొన్ని కొన్ని స్టెప్స్ గురించి I read out. ఈ సంవత్సరం మెరిట్ స్కాలర్షిప్ కి ఇరవై ఏడు మంది హోమ్ గార్డ్స్ పిల్లల్ని సెలెక్ట్ చేసి యాభై రెండు వేల ఐదు వందలు ఇవ్వడం జరిగింది వాళ్ళకి. అట్లానే ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్ లో తొమ్మిది హోమ్ గార్డ్స్ కి మెడికల్ బిల్స్ నిమిత్తం ఒక్కొక్కళ్ళకి టెన్ థౌసండ్ రూపీస్ చొప్పున ninety thousand rupees central welfare fund నుంచి గ్రాంట్ చేయడం జరిగింది. అట్లనే లాస్ట్ ఇయర్ లో ముగ్గురు హోమ్ గార్డ్స్ సర్వీస్ లో ఉండగా చనిపోతే వాళ్ళ పిల్లలకి కంపాషనేట్ గ్రౌండ్స్ లో అపాయింట్మెంట్ ఇవ్వడం జరిగింది హోమ్ గార్డ్ గా. అట్లనే హోమ్ గార్డ్స్ ఎవరైనా చనిపోయినా పదవి పదవీ విరమణ పొంది వాళ్ళ కుటుంబాన్ని ఆర్థికంగా ఆదుకోవడానికి మిగిలిన హోమ్ గార్డ్స్ అందరూ కూడా this is also one very very commendable step from home guards. మీరందరూ ఒక్కరోజు శాలరీ కంట్రిబ్యూట్ చేసి వాళ్ళకి డబ్బులు ఇవ్వటం it's a very good initiative. దీనికోసం ఈ సంవత్సరం పదిహేను మంది హోమ్ గార్డ్స్ ఎక్స్పైర్ అయితే వాళ్ళందరికీ మీరందరూ ఒక్కరోజు వేతనం చొప్పున ఆరు లక్షల యాభై వేల రూపాయలు ఒక్కొక్కరికి ఇవ్వడం జరిగింది. అట్లనే ట్వంటీ ట్వంటీ ఫైవ్ మేలో యాక్సిడెంటల్ గా చనిపోయిన home guard six eighty three C H Durga Prasad గారి కుటుంబానికి thirty lakhs rupees cheque through insurance, అట్లనే వాళ్ళ పిల్లలకి చదువు నిమిత్తం నాలుగు లక్షల రూపాయలు, మొత్తం ముప్పై నాలుగు లక్షలు యాక్సిస్ బ్యాంక్ నుంచి అప్రూవ్ చేయించి వాళ్ళకి అందజేయడం జరిగింది. అట్లనే ముగ్గురు హోమ్ గార్డ్స్ డ్యూటీలో చనిపోతే వారి కుటుంబాల ఒక్కొక్కరికి పదివేల చొప్పున ఫ్యూనరల్ ఛార్జెస్ ఇవ్వడం, అట్లనే ఫ్లాగ్ ఫండ్ నుంచి కూడా టెన్ థౌసండ్ రూపీస్ ఏదైతే అమౌంట్ ఉందో అది కూడా అందజేయడం జరిగింది. అట్లనే ఈ డ్యూటీలో చనిపోయిన హోమ్ గార్డ్స్ కుటుంబాలు ఒక్కొక్కరికి ఎక్స్గ్రేషియా ఫైవ్ ల్యాక్స్ ఒక్కొక్కరికి అందజేయడం జరిగింది. ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్ లో ఇద్దరు హోమ్ గార్డ్స్ కి డాటర్ మ్యారేజెస్ అయితే వాళ్ళకు కూడా కొంత five thousand rupees, though it is not much, whatever is possible from department, five thousand rupees వాళ్ళకి గ్రాంట్ చేయడం జరిగింది. అరవై మంది హోమ్ గార్డ్స్ ఈసారి కానిస్టేబుల్ ఎగ్జామ్ కి ప్రిపేర్ అవుతూ ఉండి ఫైనల్ స్టేజ్కి వస్తే వాళ్ళందరికీ study material through support of one institution study material తీసుకొని వాళ్ళందరికీ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. దీనిలో బాగా సంతోషపడాల్సిన విషయం ఏంటంటే అందులో పదిహేను మంది హోంగార్డ్స్ సెలెక్ట్ అయ్యారు. అరవై మందికి మనం మెటీరియల్ ఇస్తే దానిలో వన్ ఫోర్త్ పదిహేను మంది సెలెక్ట్ అయ్యారు. So I congratulate all of them. ఇంకా కూడా ఫర్దర్ గా ఆపర్చునిటీస్ వస్తే I encourage all of you to appear for these exams and get selected. So నేను ఇందాక చెప్పినట్టు మీ services to police department are no less compared to any other wing. ఇది అఫీషియల్ గా అప్పుడే అనౌన్స్ చేయొచ్చో చేయకూడదో నాకు తెలియదు. మీ అందరి శాలరీ హైక్ కోసం already honourable D G P sir has sent a proposal. మన అడ్జసెంట్ స్టేట్ లో ఏదైతే శాలరీ హైక్ జరిగిందో ఆ రకంగా మీకు కూడా చాలా రోజులు అయిపోయింది శాలరీ పెంచాలి అని ఆనరబుల్ సీఎం సార్ కి through honourable D G P sir proposal has gone. Maybe ఒక నాలుగు నెలల్లోనో ఆరు నెలల్లోనో అది అప్రూవ్ అయ్యి వస్తుంది అనుకుంటున్నాము. వస్తే we will also be very happy అది జరిగినందుకు. సో మీరందరూ ఆల్రెడీ కంట్రిబ్యూట్ చేస్తున్నారు. ఈ రైజింగ్ డే ద్వారా I want to say one more time that we are very thankful. Me services ఇట్లానే పోలీస్ డిపార్ట్మెంట్ అందజేస్తూ లా అండ్ ఆర్డర్ డ్యూటీస్ లో కానీ బందోబస్తులో కానీ మీ అందరి సపోర్ట్ ఇట్లానే కొనసాగాలని, మీ వెల్ఫేర్ ఏదైతే ఉందో ఎక్కడైనా ఏదైనా ఇష్యూస్ ఉంటే ఎప్పుడైనా వచ్చి నాతో మాట్లాడొచ్చు. We will take care of all your problems. ఏదున్నా కానీ we are always one call away or you can always walk into my room. Thank you.